ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం జంగారెడ్డిగూడెం IFTU ఆధ్వర్యంలో రైతులపై ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, పంజాబ్, హర్యానా రాష్ట్రాలలో అక్రమ కేసులు పెట్టి జాతీయ పౌర సరఫరాల శాఖను రద్దు చేసి వ్యవసాయ రంగాన్ని నాశనం చేసి చట్టాలను రద్దు చేయాలని కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తోంది. రైతు చట్టాలను పరిరక్షించి బేషరతుగా రైతులను విడుదల చేయాలని దేశవ్యాప్తంగా ప్రజలు ఉద్యమిస్తారని IFTU డిమాండ్ చేసింది.
రైతుల్ని అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. వాళ్ళని బేషరతుగా విడుదల చేయాలని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా ఆందోళన చేయాలని చెప్పి సంయుక్త కిసాన్ మోర్చా ఎస్కేఎం పిలుపునిచ్చింది. దాంట్లో భాగంగా జంగారెడ్డిగూడెంలో IFTU ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఎందుకనంటే రెండు వేల సంవత్సరంలో భారత వ్యవసాయ రంగాన్ని నాశనం చేయడం కోసం, పౌర సరఫరాల శాఖను ఎత్తివేయడం కోసం మూడు రైతు వ్యతిరేక నల్ల చట్టాలు తెచ్చారు. దానికి వ్యతిరేకంగా పద్దెనిమిది నెలల పాటు రైతాంగం విరోచిత పోరాటం చేసి ఆ చట్టాలను రద్దు చేయించుకున్నారు. కానీ నేడు కేంద్ర ప్రభుత్వం మళ్ళీ కావాలని చెప్పి ఈరోజు జాతీయ విధానం పేరు మీద అదే నల్ల చట్టాలను తెస్తుంది. పౌర సరఫరా శాఖను కూడా ఎత్తివేయడానికి ఈరోజు ప్రయత్నం చేస్తుంది. దీనికి వ్యతిరేకంగా రైతులు ఉద్యమిస్తుంటే ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, పంజాబ్, హర్యానా రాష్ట్రాల్లో రైతులపై అక్రమ కేసులు పెట్టి మూడు వందల మంది పైగా రైతుల్ని ఈరోజు నోయిడా జైల్లో కుక్కారు. దాన్ని వ్యతిరేకిస్తున్న వెంటనే బేషరతుగా రైతుల్ని విడుదల చేయాలని, భారత వ్యవసాయ రంగాన్ని రక్షించాలని, పౌర సరఫరాల శాఖ రేషన్ బియ్యంతో ఏదైతే ఉందో దాన్ని పరిరక్షించాలని చెప్పి మా IFTU డిమాండ్ చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా సరే ఉపసంహరించిన రైతు చట్టాలను మరొక రూపంలో తీసుకుని రావడం చాలా దుర్మార్గమైన చర్య. అలా చేస్తే కనుక దేశవ్యాప్తంగా మరొకసారి ప్రజలు ఉద్యమిస్తారని చెప్పి హెచ్చరిస్తున్నాం.